iBomma కర్త కర్మ క్రియ అంతా ఇమ్మంది రవే అని నిర్ధారించారు పోలీసులు. iBomma క్రియేట్ చేయాలన్న ఆలోచన మొదలుకుని website designing, betting ads promotion, డబ్బు ఖాతాల్లోకి మళ్లించటం, చివరకు డబ్బు ఎంజాయ్ చేయటం వరకు సింగిల్గానే చేశాడని అంటున్నారు పోలీసులు. తనకున్న టెక్నికల్ నాలెడ్జ్ను అక్రమంగా వాడి కోట్ల రూపాయలు సంపాదించడమే కాకుండా లక్షలాది మంది యూజర్ల పర్సనల్ డేటాను గాల్లో దీపంలా మార్చాడని అంటున్నారు.
iBomma రవిని 5 రోజుల పాటు కస్టడీలో విచారించిన హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు రవి నుంచి కీలక విషయాలు రాబట్టారు. ఐబొమ్మ పుట్టుపూర్వోత్తరాలు వెలికి తీశారు. ఐబొమ్మ, బప్పం టీవీ సృష్టి మొదలుకొని బెట్టింగ్, గేమింగ్ యాప్ల ప్రకటనలు, వాటి ద్వారా వస్తున్న ఆదాయం, వాటి మళ్లింపు, ఇలా అన్ని వివరాలు కూపీలాగారు. అంతా తానే అయి చేశాడని, ఎవరి అండా లేదని నిర్ధారించారు పోలీసులు. ఎంజిలా అనే సంస్థ ద్వారా ఐబొమ్మ, బప్పం టీవీ వెబ్సైట్లను రిజిస్టర్ చేసుకున్నాడని, దీన్ని కొనుగోలు చేసేందుకు తన క్రెడిట్ కార్డు వాడి పేమెంట్ చేసినట్లు ఆధారాలు సేకరించామన్నారు పోలీసులు. పలు మార్గాల్లో పైరసీ సినిమాలను కొనుగోలు చేసి తాను క్రియేట్ చేసిన ఐబొమ్మ, బప్పం టీవీ వెబ్సైట్లో అప్లోడ్ చేస్తున్నట్లు విచారణలో రవి ఒప్పుకున్నట్టు చెప్పారు పోలీసులు. వెబ్సైట్లో అప్లోడ్ చేసే ముందు పోస్టర్లను మాత్రం తన ఫ్రెండ్ నిఖిల్ ద్వారా చేయిస్తున్నట్లు చెప్పాడు ఇమంది రవి. సినిమాలు డౌన్లోడ్ చేసుకునే సమయంలో బెట్టింగ్ యాప్, గేమింగ్ యాప్ ప్రకటనలు వచ్చేలా డిజైన్ చేశాడని, వీటి ద్వారానే రవికి ఆదాయం వస్తుందని గుర్తించారు పోలీసులు. యాప్ల ద్వారా ఆదాయం డాలర్ల రూపంలో వస్తోందని, ఈ డబ్బును యాడ్బుల్ అనే కంపెనీ పేరు మీద వచ్చేలా చేశాడు రవి. ఈ యాడ్బుల్ అనే కంపెనీ కూడా రవికి చెందిందిగా గుర్తించారు పోలీసులు. డాలర్ల రూపంలో వచ్చిన డబ్బును ఇండియాలోని బ్యాంక్ అకౌంట్లకు మళ్లించి వాటిని ఇండియన్ కరెన్సీగా మార్చి తన పేరు మీదున్న పలు అకౌంట్లలో క్రెడిట్ చేయించుకునేవాడని గుర్తించారు పోలీసులు. వచ్చిన డబ్బునంతా ఎప్పటికప్పుడు నీళ్లలా ఖర్చు చేసేవాడని, ప్రతి వారం ఒక్కో దేశం చొప్పున తిరిగేవాడని ఆధారాలు సేకరించారు పోలీసులు. వరల్డ్ టూర్ అంటే తనకు ఇష్టం ఉండడం వల్లే ఈ దేశాలన్నీ తిరిగినట్లు తమకు చెప్పాడంటున్నారు పోలీసులు. తల్లి, తండ్రి, పెళ్ళాం, పిల్లలు, బంధువులు, స్నేహితులు ఇలా ఎలాంటివి రవికి లేవని, కేవలం డబ్బును సంపాదించాలి, వాటిని వెంటనే ఖర్చు పెట్టాలన్న ఆలోచన తప్ప మరో ధ్యాస లేదని చెప్తున్నారు పోలీసులు. నువ్వు జీవితంలో ఒక్క కారు కూడా కొనలేవని, రూపాయి సంపాదించడం చేతకాదని పదే పదే భార్య తిట్టడం వల్ల కసి పెంచుకున్నానని తమకు రవి చెప్పినట్లు చెప్తున్నారు పోలీసులు. రోజుకో దేశం తిరుగుతూ, రోజుకో లగ్జరీ కారులో తిరుగుతూ భార్యకు ఫోటోలు పంపేవాణ్ణని రవి పోలీసులకు తెలిపాడు. బప్పం టీవీ అని పేరు పెట్టడం వెనక కూడా లాజిక్ ఉందని చెప్తున్నాడు రవి. బప్పం అంటే వెధవ అని, తన వెబ్సైట్లో సినిమాలు చూసేవాళ్లంతా వెధవలనే ఉద్దేశంతోనే ఆ పేరు పెట్టానని రవి చెప్తున్నాడు. రవి ఇప్పటివరకు 20 కోట్ల రూపాయలు సంపాదించాడని, అంతా ఖర్చు చేయగా పలు అకౌంట్లలో ఉన్న 3 కోట్ల రూపాయలను స్వాధీనం చేసుకున్నామని చెప్తున్నారు పోలీసులు. రవిని మరోసారి కస్టడీలోకి తీసుకుని విచారించాలని భావిస్తున్న పోలీసులు నాంపల్లి కోర్టులో కస్టడీ పిటిషన్ కూడా దాఖలు చేశారు.